హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ కంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. అది కూడా నేషనల్ హైవే ఫేసింగ్, మంచి సెంటర్లో. విజయవాడ టు ఏలూరు రోడ్డు ఏదైతే నేషనల్ హైవే ఉందో, ఈ రోడ్డు ఫేసింగ్లో విజయవాడ టు మనకి రామవరప్పాడు దాటిన తర్వాత నిడమనూరు మంచి సెంటర్లో ఫ్లిప్కార్ట్ గోడౌన్ ఉందండి ఇక్కడ, బెస్ట్ ప్రైస్ అని. సో ఈ ఫ్లిప్కార్ట్ గోడౌన్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో సౌత్ ఫేసింగ్లో మనకి ల్యాండ్ అయితే సేల్కుందండి, హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్లో. సో ఇది మొత్తం మనకి ఎకరం పదిహేడు సెంట్లు. సో మనకి నూట పదిహేడు సెంట్ల ల్యాండ్ అనమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఆల్మోస్ట్ మీకు పదిహేను కోట్ల నుంచి పదహారు కోట్లు ఉంటుంది. సో ఇక్కడ మీరు డైరెక్ట్గా ఎస్టిమేషన్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడున్న నిపుణులు ఎవరైతే ఉంటారో, మార్కెట్ చేసేవాళ్ళు, వాళ్ళ మీరు కనుక్కొని దీన్ని అయితే కనుక మీరు చెప్పొచ్చండి. మొత్తం మనకి పదిహేను కోట్ల నుంచి పదహారు కోట్లు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టే ఇంత తక్కువ రేటు. డైరెక్ట్గా మీరు ఓనర్ దగ్గర నుంచి తీసుకుంటే ఈ రేటుకి అయితే రాదు డెఫినెట్గా. మీకు పక్కన రేట్లు మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు అన్నీ కూడా. సో మొత్తం మనకి ఇది ఇరవై రెండున్నర సెంట్లు ఒక బిట్టు, తొంభై నాలుగున్నర సెంట్లు ఒక బిట్టు అనమాట. అంటే ఏం లేదండి, ఇరవై రెండున్నర సెంట్లు మీకు సౌత్ ఫేసింగ్లో ఉండే రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. సో మీకు ఇక్కడ ఫ్లిప్కార్ట్ గోడౌన్కి ఎదురుగా ఏదైతే గోడ ఉందో, ఈ కాంపౌండ్ వాలు, ఈ కాంపౌండ్ వాల్ ఉన్న బిట్టు మనకి ఇరవై రెండున్నర సెంట్లు అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఎక్కువ ఈ బిట్టు. సో ఇది దీని తర్వాత మళ్ళీ మీకు మధ్యలో ఇరవై ఐదు అడుగుల రోడ్డు. సో దాని తర్వాత మళ్ళీ మీకు తొంభై నాలుగున్నర సెంట్లు. ఈ విధంగా మొత్తం మనకి ఎకరం పదిహేడు సెంట్లు అండి. ఈ మొత్తం మనకి ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఆర్పీ ప్రైస్కి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. పూర్తి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెలాఖరు వరకు ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీకి మీరు టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో దాదాపుగా పదకొండు వందల యాభైకి పైగా ప్రాపర్టీ వీడియోలు చేస్తాం. నలభై ఐదు వేలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఆ ఛానల్ని, ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, నోటిఫికేషన్స్ వస్తాయి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా డైరెక్ట్ సేల్ ప్రాపర్టీ డీల్స్ కూడా చేస్తాం. అదేవిధంగా బ్యాంక్ లోన్ చేస్తాం. అదేవిధంగా మీకు బిజినెస్ లోన్స్, పర్సనల్ లోన్స్ కూడా చేస్తామండి. సో మీకు ఫైనాన్స్ కూడా చేస్తాం. మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.